Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
నా అందరికీ నమస్కారం అన్న. ముందుగా దేశం కోసం పోరాడి వీరమరణం పొందినటువంటి తెలుగు బిడ్డ వీర జవాన్ మురళీ నాయక్ గారికి నివాళులర్పిస్తూ ఆయన కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి ఆ భగవంతుని మనోధైర్యం ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాం అన్న. ఇకపోతే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఇళ్ల పట్టాల ఇష్యూ ఏదైతే జరుగుతూ ఉందో ఆ ఇష్యూని ఉన్న వాస్తవాలను మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్న. గత 2 రోజులుగా మీరు చూస్తూ ఉన్నారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ narayana గారు ఆయన కావచ్చు, లేకపోతే ఆయన సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, 1400 కుటుంబాలకి మా నాయకుడు narayana గారు శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇప్పించాడు అని చెప్పేసి ఆయన సంబంధించిన మీడియాలోనో లేకపోతే ఆయన సంబంధించిన సోషల్ మీడియాలోనో ఆయన అనుచరులకు సంబంధించిన Facebook స్టోరీల్లోనో హల్చల్ చేస్తూ నానా హంగామా చేస్తూ నెల్లూరు సిటీకి సంబంధించి 2 రోజుల నుంచి చాలా హంగామా చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు మళ్ళీ పాలాభిషేకం కూడా చేసుకుంటూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉండే మంత్రి గారు narayana గారిని ఒకటే అడుగుతా ఉండా, ఈ వాస్తవాలు ప్రజలకు తెలియకపోతే ఏమవుతుందంటన్నా, గతంలో మాదిరిగా narayana అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే narayana అని ఏదైతే అన్నారో, నేను ఒక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతా, అబద్ధం అంటే narayana, narayana అంటే అబద్ధం అని కూడా నేను తెలియజేయడం జరిగింది ఆ రోజు. దానికి ఉదాహరణే నేను ఇప్పుడు చెప్పే ఒక చిన్న సంఘటన. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019-24 మధ్యలో అక్కడ భగత్ సింగ్ కాలనీకి సంబంధించి వరదలు వస్తే అక్కడున్న చాలా ఇల్లులకు సంబంధించి కావచ్చు, అక్కడున్న చాలా ప్రాంతం డ్యామేజ్ అయితే అప్పుడు మాజీ మంత్రివర్యులు మా అన్న అనిల్ కుమార్ యాదవ్ గారు అక్కడున్న పరిస్థితులను జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ఆయనకి ఆ పరిస్థితులు తెలియజేసి అక్కడున్న వాళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి ఆ ఏరియాకి పిలవడం జరిగింది. స్వయంగా ఆ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతానికి రావడం జరిగింది. ఆ ఫోటోలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన ప్రాంతాలు భగత్ సింగ్ కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని స్వయంగా చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన ఫోటోలు ఇవి. ఆ రోజు మేము ఆ రోజు ఆయనతో పాటు ఉన్నాం అక్కడ. ఆ రోజు ఆయన స్వయంగా ఆ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో జరిగిన ఏదైతే ఇబ్బందులు, ఏదైతే అక్కడ సమస్యలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించి అక్కడున్న బాధితులు వాళ్ళందరినీ కలుసుకుని వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంతో బాధతో, వాళ్ళు ఎంతో ఆవేదనతో వాళ్ళు చెప్పిన సమస్యలను విని ఈ సమస్యకి ఎట్లయినా సరే శాశ్వతంగా పరిష్కారం చూపాలి, మళ్ళీ మళ్ళీ సమస్య వస్తూ ఉంటే ఇట్లా ఇబ్బందికరమైన పరిస్థితులు చేయడం కరెక్ట్ కాదు, ఈ సమస్యకి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో తక్షణమే అక్కడి నుంచే ఆయన 100 కోట్ల రూపాయలను రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించి నిధులను అక్కడికక్కడ శాంక్షన్ చేయడం జరిగింది.
దాంతోపాటు వీళ్ళందరికీ కూడా శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసినప్పుడు అప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఈ వరద ప్రాంతాల వాళ్ళకి శాశ్వతంగా ఇవ్వడం కుదరదు సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రిటర్నింగ్ వాళ్ళు పూర్తి అయితేనే మనం ఇవ్వడానికి దీని మీద బేస్ చేసుకోవడానికి వీలవుతుంది అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అప్పుడు మా నాయకుడు అనిల్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఏమి ఇచ్చాడంటే, ముందు ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరికీ కూడా దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వండి, రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించిన పనులను త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి తొందరగా పూర్తి చేసి ఆ కుటుంబాలకి ఖచ్చితంగా త్వరగా కూడా మనము ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ రోజు. అందులో భాగంగానే దాదాపు 3500 కుటుంబాలకి పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అప్పుడే ఈ 4 సంవత్సరాల్లో 90% దాకా ఈ రిటర్నింగ్ వాళ్ళు ఏదైతే ఉందో ఆ రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించిన పనులు మేము పూర్తి చేయడం జరిగింది. మా గవర్నమెంట్లో, జగన్మోహన్ గారి గవర్నమెంట్లో దాదాపు 90% పనులను రిటర్నింగ్ వాళ్ళ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆ పనులు కొంచెం నిలిచిపోవడం జరిగింది. దురదృష్టవశాత్తు మేము అధికారం కోల్పోయాం. ఆ తర్వాత వచ్చిన ఈ సంవత్సర వ్యవధి కాలంలో, ఈ సంవత్సర కాలంలో ఏ రోజు కూడా ఆ భగత్ సింగ్ కాలనీకి సంబంధించి వాళ్ళ ప్రజల సమస్యల పట్ల కావచ్చు, ఆ భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ప్రజలు ఇల్లు పట్టాలకు సంబంధించి కావచ్చు, ఏ రోజు కూడా narayana గారు ఒక ఆలోచన కూడా చేసిన పరిస్థితులు లేవు. కానీ అక్కడున్న లోకల్ నాయకులు కొంతమంది ఇట్లా ఆ రోజు జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ఈ విధంగా చెప్పారు, ఆల్మోస్ట్ ఆల్ పనులు పూర్తి అయిపోయినాయి, మీరు కానీ ఇప్పుడు కానీ ఒక లెటర్ కానీ పెడితే ఆ లెటర్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, అది ఆ గ్రేట్ అంతా మనమే చేసుకున్నట్టు అవుతుంది అనేది ఒక సలహా ఇస్తే ఈ పెద్ద మనిషికి చేసేయడం మంచిదే. narayana గారు ఒక లెటర్ పెట్టాడు. ఆ పెట్టిన లెటర్లు కూడా ఏం పెట్టాడు, గత ప్రభుత్వంలో కట్టిన రిటర్నింగ్ వాళ్ళు 100% దాదాపు పూర్తి అయిపోయింది, ఆ 10% పనులు కూడా ఈయన ప్రత్యేక శ్రద్ధ పూర్తి చేసింది ఏమీ లేదు, ఆ 10% పనులు కూడా ఆన్ గోయింగ్ ప్రాసెస్లోనే పనులు పూర్తి అయ్యాయి తప్పితే ఈయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది ఏమీ లేదు. ఆ పనులు పూర్తి అయిపోయినాయి కాబట్టి అందరికీ పొజిషన్ సర్టిఫికెట్లు ఉన్నాయి కాబట్టి వీటిని బేస్ చేసుకొని మనము ఇల్లు పట్టాలు ఇవ్వచ్చు, ఇల్లు పట్టాలు ఇస్తే మనకు మంచి మైలేజ్ వస్తుంది. ఎందుకంటే చంద్రశేఖర్ రెడ్డి గారు కార్యకర్తలు కావచ్చు, సిటీ కాన్స్టిట్యున్సీలు దూసుకుపోతూ ఉన్నారు, ఇట్లాంటప్పుడు మనం ఇట్లా కార్యక్రమం చేస్తే మనకు ఒక మంచి మైలేజ్ వస్తుంది అనే ఒక ఉద్దేశంతో పెట్టాడు. ఈయన ఒక లెటర్ పెట్టాడు, ఇదే లెటర్ పెట్టాడు, నేను చెప్పడం కాదు, వాళ్ళు ఏ లెటర్ పెట్టారు అనేది కూడా మీరే మంత్రి గారిని అడగండి, ఆ లెటర్ చూపించమనండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఏ లెటర్ పెట్టారు అనేది మీకే తెలుస్తుంది. పెడితే ఈయన లెటర్ పెట్టాడు, క్యాబినెట్ ఆమోదించింది, సంతోషం. 14 వాళ్ళకి మంచి జరగాలన్న ఉద్దేశంతో మేము మా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమాన్ని పూర్తి చేశారు, సంతోషం. కానీ మొత్తం మేమే చేసాము, ఆ పని మొత్తం మేమే పూర్తి చేసాము, రిటర్నింగ్ వాళ్ళు కూడా మా ప్రభుత్వంలోనే కట్టాము, వీళ్ళ సమస్యల పట్ల మేమే చేశాము అని చెప్పుకోవడం దౌర్భాగ్యం అని తెలియజేస్తా ఉంటా. నిజంగా మీకు భగత్ సింగ్ కాలనీ పట్ల ప్రజల పట్ల కావచ్చు, అక్కడున్న స్థానికుల పట్ల మీకు అంత చిత్తశుద్ధే ఉండుంటే 2014 2019 మధ్యలో మీరే మంత్రిగా ఇదే సాకున్నారు కదా, దశాబ్ద కాలం నాటి సమస్యకి ఆ 5 సంవత్సరాల్లో మీరు ఎందుకు సమస్యకి పరిష్కారం చూపలేకపోయారని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉండా.
ఎందుకంటే కనీసం మీకు ప్రజల పట్ల కావచ్చు, ప్రజల తరపున కావచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల కావచ్చు, కనీసం అవగాహన లేదు కాబట్టే మీకు దాని గురించి తెలియలేదు, మీరు దాని గురించి పట్టించుకోవాలా. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు సమస్యల పట్ల, స్థానికులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల మాకు అవగాహన ఉంది కాబట్టి ఆ సమస్యల్ని మేము పరిష్కరించే దిశగా మేము పనిచేసాం కాబట్టి ఈరోజు అన్ని పనులను మేము పూర్తి చేసుకుంటూ వస్తా ఉన్నాం. మేము చేసిన పనులని మేము పూర్తి చేసిన పనులని మీరు చేసుకుని మీరే పూర్తి చేసినట్టు డబ్బా కొట్టుకొట్టు సోషల్ మీడియాలో బాగా ఊదినట్టు మీ అనుకూల మీడియాతో చేసుకోవడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మొన్నటిదాకా అభివృద్ధి అంటే narayana, narayana అభివృద్ధి అని చెప్పిన పెద్ద మనుషులు ఈరోజు ఆయనకి మరొక కొత్త పేరు పెట్టారు, పార్కుల మంత్రి అంటే. ఆయన అభివృద్ధి narayana కాదంట, పార్కుల మంత్రి. ఏందయ్యా అంటే ఆయన వచ్చిన తర్వాత పార్కులన్నీ సస్యశ్యామలంగా సుందరవనంగా తీర్చిదిద్దుతున్నాయని చెప్పేసి వచ్చి ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు, వచ్చినప్పుడల్లా పలానా పార్క్ అంటాడు, టకటక అంటాడు, ఓపెనింగ్ అంటాడు, చేసేస్తాడు. తీరా చూస్తే అది ఎంత పెద్ద స్కామ్ అంటే పార్కుల స్కామ్ అది ఎంత పెద్ద అంటే ఒక తెలుగుదేశం పార్టీలో స్కాములు అనేది పరిపాటిగా మారిపోయింది. కార్యకర్తల లెవెల్లో ఒక స్కాము, బి గ్రేడ్ నాయకులు ఒక స్కాము, ఏ గ్రేడ్ నాయకులు ఒక స్కాము. ఈ కార్యకర్త సంబంధించిన స్కామ్ ఎట్లా ఉంటుందంటే ఇది 2019-24 మధ్యలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన పార్కులు. ఇది ఎలంవర్దిన పార్కు ఒకటి, బలిజిపాలెం పార్కు, ఇంకోటి మెట్టపాలెం పార్కు. దాదాపు 3 పార్కులకు సంబంధించి నుడా అప్రూవల్తో 2 కోట్ల పైచిలుకుతో మేము పార్కులు పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు 2 కోట్ల వ్యయంతో పార్కులను పూర్తి చేయడం జరిగింది. ఈ ప్లేసులు ఈ విధంగా రావడానికి కారణం ముందుగా అక్కడ జంగిలు ఒక అడవిలాగా అక్కడ ఆ ప్రాంతంలో గందరగోళంగా ఉంటే దాన్ని క్లియర్ చేసుకోవడానికి స్థానికులందరూ అభ్యర్థిస్తే మా గవర్నమెంట్లో జగన్మోహన్ గారి ఆశీస్సులతో ఈ యొక్క పార్కులని మేము నీట్గా దాదాపు 2 కోట్ల వ్యయంతో ఖర్చు పెట్టి కట్టించి మా ప్రభుత్వంలోనే మొదలుపెట్టి మా ప్రభుత్వంలోనే ఓపెన్ చేసాం ఈ పార్కులన్నీ కూడా. ఇవన్నీ అప్పుడు ఫోటోలు ఇవన్నీ కూడా చేసి ఆ పార్కుల మెయింటెనెన్స్ కోసం ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టి, ఆ పార్కుల మెయింటెనెన్స్ కోసం ఇద్దరు మనుషుల్ని పెట్టి అక్కడున్న పార్కుల్లో మంచినీళ్ళు పట్టడం కావచ్చు, గడ్డి ఏదైనా పెరిగితే దాన్ని చేయడం కోసం అని ఒక ఇద్దరు మనుషుల్ని పెడితే ప్రభుత్వం అధికారం మారిన తర్వాత నుంచి, కూటమి ప్రభుత్వం అధికారం మారిన తర్వాత నుంచి అక్కడున్న పార్కులో పనిచేసే నాయకులను తీసేశారు. కొంతమంది పని వాళ్ళని తీసేశారు. ఎందుకు తీసేశారా అంటే పార్కులు సుందరవనంగా ఉండే ఎప్పుడు పార్కులకు వచ్చినా ఇది జగన్మోహన్ గారు కట్టించిన పార్కు, ఇది జగన్మోహన్ గారు కట్టించిన స్కూలు అని చెప్పుకుంటున్నారనే ఉద్దేశంతో పార్కులో పనిచేస్తున్న మనుషుల్ని తీసేసి ఆ పార్కులు పూర్తిగా నిర్వీర్యమయం అయిపోయే విధంగా, ఆ పార్కులకు ఎవరు ఇంకా పోకూడదు, ఆ పార్కులు చెత్త చెదారం ఎక్కువ పేరుకోపోయింది, ఆ పార్కులు మెయింటెనెన్సే లేదు అని ఆ పార్కులకు సంబంధించి ఎవరు కూడా కన్నెత్తి చూసే విధంగా ఏమీ లేకుండా పూర్తిగా నిర్వీర్యమైపోయే విధంగా ఆ పార్కుల్ని తయారు చేసి 1కి 10 సార్లు నేను అడిగా, సార్ మనుషులు పెట్టండి, ఎంతో ఖర్చు పెట్టి ఆ పార్కులు కట్టాం, 10 మందికి ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఎన్నోసార్లు కమిషనర్ గారిని కూడా కలిస్తే ఒక మనిషిని పెట్టకపోగా ఆ పార్కులు దాదాపు సంవత్సరం రోజులుగా ఆ పార్కులు నిర్వీర్యం అయిపోయి గందరగోళం అయిపోయి ఆ పార్కులు దౌర్భాగ్య స్థితికి వచ్చేసరిగా ఎట్టబెట్టేసి ఇప్పుడు కొత్తగా ఎన్క్యాప్ ద్వారా వాళ్ళ నాయకులు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకి లబ్ధి చేకూర్చాలా అనే ఒక దురుద్దేశంతోనే ఒక పార్కుకి ఒక 13 డివిజన్లోనే 50 లక్షల రూపాయల బ్యూటిఫికేషన్ పేరుతో ఒక్క 13 డివిజన్లోనే ఎలంవార్దిన పాత మెట్టపాలెం బలిజిపాలెం సంబంధించి 50 లక్షల రూపాయల బ్యూటిఫికేషన్ పేరుతో నిధులను గ్రాంట్ చేసి ఒక్క డివిజన్లోనే 50 లక్షలు నేను చెప్పేది, మిగిలిన 27 డివిజన్లు దీంతో కాకుండా 20 డివిజన్లు ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా జరుగుతుందో ఆలోచించండి. కేవలం బ్యూటిఫికేషన్ అనే పేరుతో వాటికి అద్దెలు ఒక డెకరేషన్ లాగా చేసి అవి ఓపెన్ చేసి ఆ పార్కులు మొత్తం మేమే చేసాం, పార్కులు గత ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పుకోవడానికి మాత్రమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఎన్క్యాప్ గ్రాంట్ ద్వారా ఆ పార్కుని స్టార్ట్ చేసి మేము చేసిన పనులు కూడా వాళ్ళు పునఃప్రారంభించుకుని మేమే పనులు చేసాము, మేము అభివృద్ధి అంటే narayana, పార్కుల మంత్రి narayana అని చెప్పించుకోవడానికి ఈ విధంగా చేశారు తప్ప ప్రజలకి ఏ విధంగా ఉపయోగ పరిస్థితులు ఈరోజు లేదు. ఇప్పుడు ఈరోజు ఆ పార్కులు పెట్టే ఆ జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ప్రైవేట్ కంపెనీలు వాళ్ళు ఏదో 1%తోనో ప్రైవేట్ కంపెనీలు కొన్ని ఇస్తూ ఉంటాయి జిమ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇవి వాళ్ళు వర్క్లు చేసుకున్నప్పుడు కొన్ని ఇస్తుంటారు. ఆ గ్రాంట్ ద్వారా తీసుకొచ్చారు, ఫ్రీగా ఇస్తే తీసుకొచ్చారు. తీసుకురావడం కూడా సంతోషమే. ఇక్కడ భయపడాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైనా పని చేస్తే రూపాయి ఆదాయం లేకుండా ఏ పని చేయరు. అట్లాంటి ఒక ఉచితంగా ఒక పని చేశారంటే ప్రజల మీద ఫ్యూచర్లో ఏం భారం పడుతుందో అనే భయంతో ఆందోళన ప్రజలు ఉన్నారు. ఈరోజు ఈ పార్కులు ఓపెన్ చేస్తూ మంత్రి narayana గారు ఒక మాట అన్నాడు, మేము ఈ సమ్మర్లో పిల్లలకి మేము గిఫ్ట్గా ఈ పార్కులు ఓపెన్ చేస్తున్నాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. నిజంగా నీ కార్యకర్తలకి లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో నువ్వు నీ పనుల్ని తలపెట్టి ఈరోజు నువ్వు పనులు ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నాయకుడికి పని ఇచ్చేసి ఆ డబ్బుల్లో సగాడు సగం మిగిల్చుకుని జోబులు వేసుకోమని నువ్వే స్వయంగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి ఓపెనింగ్ టైంలో వచ్చి పిల్లలకి నేను బహుమతులు ఇస్తున్నానని చెప్పడం ఎంతవరకు సమంజసమో తెలియజేస్తా ఉన్నా. మీరు నిజంగా పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే అమ్మఒడి ఇండి, పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా ఆ పార్కులో కూర్చొని నిజంగా మాకు narayana గారు గిఫ్ట్ ఇచ్చారు అనుకుంటారు. యువకులకి నిరుద్యోగ భృతి ఇవ్వండి, మాకు ఇచ్చిన హామీ ప్రకారం మాకు నిరుద్యోగ భృతి ఇచ్చిన ఇట్లాగా ఇచ్చిన హామీల పట్ల మీరు చిత్తశుద్ధితో మీరు ఈ హామీలు అమలుపరచండి తప్ప మేము చేసిన పనులకి మీరు రంగులు వేసుకోవడం, మేము ప్రారంభించిన పనులు మీరు పునఃప్రారంభించుకోవడం, మేము శంకుస్థాపన చేసిన పనులు పూర్తి చేసిన పనులు మీరేదే చేసుకున్నట్టు బాకాలు ఊదినట్టు ఊది మీ డబ్బా ఛానల్లో ఈ విధంగా మీ పచ్చ మీడియాలో ఈ విధంగా చెప్పుకుంటూ కాలం గడపడం అనేది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈరోజు ఒకటే గర్వంగా మీడియా ముఖం కూడా చెప్తా ఉన్నా, మా 5 సంవత్సరాల పరిపాలనలో 2019, 2024లో కరోనా లాంటి కష్టకాల పరిస్థితుల్లో కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఒకటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాయి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైతే సంబరాలు చేసుకున్నారో వాళ్ళకి నేను సూటిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. 5 సంవత్సరాల్లో మా ప్రభుత్వం ఇది మొదలుపెట్టింది, ఇది పూర్తి చేసింది అని మేము 100 పనులు చేసి చూపించగలుగుతాం, ప్రూఫ్స్తో సహా మీకు చూపించగలుగుతాం. ఈ పని మా ప్రభుత్వంలో మొదలు పెట్టాము, మా ప్రభుత్వంలోనే మేము పూర్తి చేసామని ధైర్యంగా గర్వంగా చూపించగలుగుతాం. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే, ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా సరే 2014, 19 5 సంవత్సరాలు, ఇప్పుడు ఒక సంవత్సరం, 6 సంవత్సరాల్లో ఇదిగో మేము ఈ పని మొదలు పెట్టాం మా ప్రభుత్వం హయాంలో, ఈ పని మేము పూర్తి చేసామని ఒక్క సిటీ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకర్త చెప్పగలరని, మీ గుండెల మీద చేయేసి చెప్పగలరని మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, చెప్పలేరు. ఎందుకంటే మీరు చేసేది ఏమి ఉండదు. మేము చేసిన పనులకి ఈ విధంగా మీరు రంగులు వేసుకోవడం, మేము ఫ్లైఓవర్ కడితే దానికి మీరు రంగులు వేసుకోవడం, ఈ ఫ్లైఓవర్ మేమే చేసామని చెప్పుకోవడం, ఇట్లా ఒకటి కాదు. మైపాడు రోడ్డుని నీట్గా డబుల్ రోడ్డు చేసి 10 మందికి ట్రాఫిక్ లేకుండా సమస్య క్రియేట్ చేయాలని మేము మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారి ఆశీస్సులతో ఆ రోడ్డుని మొదలు పెడితే ఆ జాఫర్ సాబ్ కెనాల్ పక్కన ఇప్పుడు నువ్వు అంగళ్ళు పెట్టించి అక్కడ ట్రాఫిక్ సమస్య క్రియేట్ చేసి గందరగోళం సృష్టించి దాన్ని కూడా రేపు పాలాభిషేకం చేసుకునే పరిస్థితులు నువ్వు ఉండవు narayana గారు, గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప ఒక్కటి కూడా మీ సొంతంగా ఒక పని చేసింది కూడా లేదని మీకు సూటిగా తెలియజేస్తూ 2019-24 మధ్యలో మేము ఎన్ని పనులు చేసామో, మేము ఏ విధంగా చేసామో అనేది మేము ధైర్యంగా గర్వంగా మేము చెప్పగలుగుతాం. అదేవిధంగా 2014-2019 మధ్యలో మీరు ఎందుకు ఈ పనులు చేయలేకపోయినారు, లేదు మీరు చేసిన పనులు ఇవన్నీ మీరు గర్వంగా చెప్పుకున్న పరిస్థితులుగా మీరు కానీ ఉంటే మేము మీరు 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 రేపు ఏదైనా సరే ఈ సంవత్సరం తర్వాత అయినా సరే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పని చేస్తాము, పని చేయాలని మీకు ఆలోచన వస్తే, ప్రజలకు ఉపయోగపడే శాశ్వతమైన అభివృద్ధి పని మీరు కానీ చేయదలుచుకుంటే ఆ పనితో మేము మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామే తప్ప ఇట్లా చీప్ పబ్లిసిటీతో కూడిన పనులకు, మా ప్రభుత్వం హయాంలో చేసిన పనులకు మీ ప్రభుత్వం చేసిందని చెప్పుకునే చీప్ పబ్లిసిటీతో కూడిన పనులు మేము చేయము. నిజంగా మేము చెప్పుకోవాలనుకుంటే 2019 మా ప్రభుత్వం జరిగిన 100 పనులు కూడా మేము అనేక రకాలుగా పబ్లిసిటీ మేము చెప్పుకునే వాళ్ళమి. కానీ మేము చెప్పుకోవాలా, ఎందుకంటే ఆ 5 సంవత్సరాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు కావచ్చు, ప్రజల తరపున పోరాడాలనుకున్న పనులు కావచ్చు, ప్రజలకు ఏ ఉపయోగపడతాయో అవి చేయడానికి మేము ముందుకు వచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళాడు తప్ప ఏ రోజు కూడా చేసిన పనులకి భారీ ఎత్తున పబ్లిసిటీ ఇచ్చుకోవాలా, భారీ ఎత్తున మేము చెప్పుకోవాలని ఆలోచన మేము చేయాల. కానీ ఈరోజు మీరు చేస్తుంది ఏంది? కేవలం డైవర్షన్ పాలిటిక్స్, కేవలం మేము చేసిన పనులకి మీరు రంగులు మెరుపులు దిద్దుకోవడం, మీ పేర్లు మేము చేసిన పనులకి మీ పేర్లు పెట్టుకోవడం, మేము ఓపెన్ చేసిన కార్యక్రమాన్ని మీరు పునఃప్రారంభించుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం తప్పితే మీరు చేసింది ఏమీ లేదని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సస్యశ్యామలంగా ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన సరే నరకయాతన అనిపిస్తున్నారు ప్రజలు అనే దానికి చిన్న ఉదాహరణే. ఆ రోజు మా ప్రభుత్వంలో మందు రేట్లు పెంచి కరెంటు రేట్లు తగ్గించి మా నాయకుడు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల మీద భారం పడకుండా పరిపాలన అందిస్తే, ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందు రేట్లను తగ్గించి కరెంటు రేట్లను పెంచి ప్రజల మీద దాదాపు 11,000 కోట్ల రూపాయలను భారం వేసే పరిస్థితులు ఈరోజు మీరు ఉన్నారంటే ఇంతకంటే సిగ్గుమాలిన రాజకీయాలు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఆంధ్ర రాష్ట్రం తప్ప ఇంక చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి రాజకీయాలు ఉండవని తెలియజేసుకుంటూ, ఏదైనా రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు హుందాగా చేయండి, అంతే తప్ప మేము చేసిన పనులకి, మేము చేయాలనుకున్న ఆలోచనలకి మీరు చేశారని చెప్పి కలరింగ్ ఇచ్చుకొని మీరు ఏదో చేయాలనే మీరు చేయలేని పనులకు కూడా మా పనుల్ని మీకు అడ్డు పెట్టుకొని మేమే చెప్పుకోమన్నామని చెప్పేసి ఒక అబద్ధాన్ని అందంగా దాన్ని చూపించి ఆ అబద్ధాన్ని 10 సార్లు చూపిస్తే నిజమైపోద్దనే ఆలోచనతో ఉండడం చాలా తప్పు. ఇక నుంచైనా సరే హుందాతో కూడిన రాజకీయాలు చేయాలని, ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తే మీతో కలిసి నడవడానికి మేము సిద్ధంగా ఉండామని తెలియజేసుకుంటూ, మరొకసారి ఈరోజు 1400 కుటుంబాలకు సంబంధించిన ఏదైతే ఇల్లు పట్టాల సంబంధించిన ఇష్యూ ఉందో ఆ కుటుంబాలకి గతంలోనే దాదాపు వాటితో పాటు 3,800 కుటుంబాలకి మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారి ఆశీస్సులతో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చామని తెలియజేసుకుంటూ, వాస్తవాలను ఎప్పుడు కూడా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.